So hi అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshasri DIY. ఈరోజు వీడియోలో వచ్చేసి boat neck with designer neck అండి. సో ఈ designer neck cutting and stitching ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతి పాయింట్ అర్థమవుతుంది అనమాట. సో ఎప్పుడు చెప్పినట్టుగానే ఫస్ట్ మనము ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్లో హాఫ్ మనకి ఫుల్ షోల్డర్ 16, అంటే ఇది చెస్ట్ వచ్చేసి మనకి 36 అండి. చెస్ట్ 36. సో 36 షోల్డర్ వచ్చేసి 18 బై మనము 16, 16ని మనం బై 2 చేసుకుంటే 8 అనమాట. ఓకేనా, ఆ 8. సో ఫ్రంట్ వచ్చేసి మనం ఎప్పుడు చెప్పినట్టుగానే హాఫ్ ఇంచు తగ్గించు మొత్తం తీసుకున్న తర్వాత అదే దాన్ని ఇలా ప్యాటర్న్ ప్రిన్సెస్ కట్ పెడుతున్నానండి దీన్ని. సో హాఫ్ ఇంచు తక్కువ తీసుకోవాలి బ్యాక్ దానికన్నా దీనికి. అది ఎందుకంటే ఫ్రంట్ లూజ్ వస్తుంది కదా, ఆ కంప్లైంట్స్ అనేవి రావన్నమాట. సో మనం నార్మల్గా ఫ్రంట్ దానికి ఇక్కడ ఆర్మ్ హోల్ షేప్ తీసుకుంటాం కదా, సో అది ఆ షేప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం తగ్గించి తీసుకొని షేప్ తీసుకుంటే అక్కడి నుంచి ఇప్పుడు మనకి చెస్ట్ వచ్చేసి 36 కదా, 36ని మనం బై 12 చేసుకుంటే 3 ఇంచెస్ వస్తుంది. 3 ప్లస్ 3 ఇంచెస్, ఆ 3 ఇంచెస్ boat neck కాబట్టి నెక్ మామూలుగా నార్మల్గా మనం ఇటు సైడ్ నుంచి పెడతాం, boat neck వచ్చి ఇటు సైడ్ నుంచి పెట్టాలన్నమాట. 3 ఇంచెస్. సో ప్లస్ ఖర్చు కలుపుకొని ఇది హాఫ్ ఇంచు, 3.5 ఇలా మార్క్ వేసుకోవాలి. సో మన తర్వాత ఫ్రంట్ తగ్గించింటాం కదా, సో తగ్గించిన దగ్గర నుంచి మనం తీసుకోవాలన్నమాట 3 ఇంచెస్ ప్లస్ హాఫ్ ఇంచు. ఓకే, అర్థమైంది కదా అండి. బ్యాక్కి ఫ్రంట్కి హాఫ్ ఇంచు తేడా వస్తుంది అంతే. సేమ్ పెట్టామనుకోండి అప్పుడు ఫ్రంట్ లూజ్ వస్తుంది అనమాట. ఆ లూజ్ వస్తే ఇక్కడ టక్స్ అదంతా బాగుండదు. ముందే మనం తగ్గించి తీసుకుంటే ఆ కంప్లైంట్స్ అనేవి రావన్నమాట. ఓకేనా. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ పెడుతున్నానండి. డీపు మనకి ఏం జారనమాట, బ్యాక్ హై వస్తుంది కదా, డోరీ కట్టుకునే కానీ బటన్ కానీ పెట్టుకుంటాం కాబట్టి. సో 6 ఇంచెస్, 6 ఇంచెస్లో మనము 1/4కి ఇలా మార్క్ చేసుకోవాలి. 1/4 ఎలాగా, సో 6 హాఫ్ 3, 3లో హాఫ్ 1.5. సో ఆ 1.5 నుంచి మనం ఇలాగా షేప్ తీసుకోవాలి. సో షేప్ తీసుకొని స్టార్ నెక్ ఇలా కర్వ్ అయినా మన ఇష్టం వచ్చినవి తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ నుంచి కర్వ్ ఇచ్చేసి ఇక్కడ నుంచి ఇలాగా స్ట్రైట్ తీసేసుకుంటున్నాను. ఓకేనా. సో ఇంతకుముందు మీకు వీడియోలో షార్ట్లో పెట్టింది మాత్రం కర్వ్ వచ్చిందనమాట అది. సో అలా తీసుకున్న తర్వాత మనం ఈ పాయింట్ దగ్గరికి మనం ఇలాగా కలిపేసుకోవాలి. సో ఇలాగా ఇది ఫ్రంట్ వచ్చేసి ఇదనమాట. ఓకే, అర్థమైంది కదా అండి. సింపుల్ ఏమిటంటే మనం ఫుల్ షోల్డర్ తీసుకుంటాము. మొత్తం బ్యాక్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకునేటప్పుడు మనము ఇక్కడి నుంచి హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. సో తగ్గించుకొని రౌండ్ తీసుకుంటాం అనమాట. ఆర్మ్ హోల్ తీసుకున్న తర్వాత అక్కడి నుంచి మనం 3 ఇంచెస్ పెట్టి మళ్ళీ ఖర్చుకు యాడ్ చేసుకుంటాం, అంతేనా. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి డీప్ వచ్చేసి 10.5 ఉందండి. సో 10.5 ఇంకొద్దిగా ఎక్కువే పెడుతున్నాను. సో 11 అనుకోండి. సో 11 ఇంచెస్ ఇలాగ మనం మార్కింగ్ వేసుకోవాలి.
సో ఈ నెక్ పెడదాం అనుకుంటున్నాను. సో ఈ నెక్ చెప్పారనమాట కస్టమరు. సో ఇక్కడ కూడా సేమ్ మనము ఇటు సైడ్ నుంచి ఇలాగా 3 ఇంచెస్ ప్లస్ హాఫ్ ఇంచ్ ఖర్చుకి 3.5 ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ హై నెక్ బటన్ పెడుతున్నానండి. సో అక్కడ 2.5 ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. సో ఇలాగ 2.5 మార్కింగ్ వేసుకున్న తర్వాత సో సేమ్ ఇక్కడ వచ్చేసి సేమ్ ఇక్కడ ఎంత ఉందో అంతే విడ్త్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నానండి. సో ఇక్కడ 4 ఇంచెస్ ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనము ఒక టేప్ అంతా మనము, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్కి ఖర్చు కావాలి కదా అండి. సో ఇలాగా ఖర్చుకు మార్కింగ్ వేసుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు మార్కింగ్ వేయండి. ఇలా మార్కింగ్ వేయలేదంటే మనకి ఇక్కడ స్టిచ్చింగ్కి క్లాత్ ఉండదు. మనం నార్మల్గా అలాగే స్టిచ్ చేసామంటే స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ బ్యాక్ ఇలా బటన్ కానీ ఏదైనా పెట్టినప్పుడు గ్యాప్ వస్తుందన్నమాట. ఆ గ్యాప్ రాకుండా ఉండడం కోసమే మనం ఇది పెడుతున్నాం అనమాట. ఇలా పెట్టలేదనుకోండి మనకి గ్యాప్ విచ్చుకొని పోతుంది అనమాట. ఇలా మీరు ముందే స్టిచ్చింగ్కి ఇలా ఖర్చు వదులుకున్నారంటే మీకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత దగ్గరగా నాట్ వేసుకోవచ్చు, బటన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇలాగ టేప్ అంతా పెడుతున్నాను నేను ఎప్పుడు. సో ఇలాగ హాఫ్ ఇంచు మీరు ఎంత స్టిచ్ చేస్తారో అంత ఖర్చుకి నేను ఒక 3/4 ఇంచు పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు 7.5 వచ్చింది కదా ఈ బాక్స్ ఇక్కడి నుంచి ఇక్కడికి లెంత్, దీంట్లో హాఫ్కి మనము ఇలాగ మార్కింగ్ వేసుకోవాలి నెక్ ప్యాటర్న్ మార్కింగ్ వేసేకి. సో దీంట్లో హాఫ్ మనం ఇలాగా అంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. మనం ఇలా మార్కింగ్ వేసుకొని ఏదైనా కానీ నెక్ మార్కింగ్ వేసినామంటే సో ఇలాగా ఈ నెక్కే మార్కింగ్ వేసుకోవాలి. నేనేం ఎక్స్పీరియన్స్ ఏం కాదండి, మనం నార్మల్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. సో నిదానంగా ఇలాగ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా boat neck. ఓకేనా? సో ఇప్పుడు కట్ చేసుకుందాం. అంతే అండి, సింపుల్. మనకి ఇష్టం వచ్చిన షేప్స్ మనము కటింగ్ చేసేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఓల్డ్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నేను ఇలాంటి వీడియోస్ చాలా అప్లోడ్ చేశానండి. సో మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయదండి, స్కిప్ చేస్తే మీకు ఏమర్థమవుతుందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే నేను ఇలాంటి వీడియోస్ మరిన్ని చేస్తాను అనమాట. ఈ పీసెస్ ఒకవేళ మీకు క్యాన్వాస్ వేసుకుంటాము అనేటట్లయితే మనకి ఇదంతా పెట్టుకొని కన్ఫ్యూజ్ కన్నా సో దీన్నే డైరెక్ట్ ఇలా పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు పైపింగ్ వేస్తున్నాను, నాకేం అవసరం లేదు. సో ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ హుక్స్లు పెడుతున్నా, బ్యాక్ ఏం ఓపెన్ లేదండి దీనికి. మనం బ్యాక్ అయితే బ్యాకే ఓపెన్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి పాయింట్ అర్థమవుతుంది అనమాట. స్కిప్ చేశారంటే ఏం అర్థం అవ్వదు.
మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. ఇక్కడ మనకి కరెక్ట్గా ఈ కార్నర్ కరెక్ట్గా రావాలంటే ఈ రెండు క్రాసులు ఇలాగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఇలాగనండి గోటితో. ఇలా అన్న తర్వాత ఈ కార్నర్ని మనం ఇలాగ మార్క్ చేసుకున్నామంటే అక్కడ బార్డర్ అటాచ్ చేయడం కానీ ఏదైనా కానీ నెక్ ప్యాటర్న్ స్టిచ్ చేసేటప్పుడు ఈ మూలలు కరెక్ట్గా వస్తాయి. అదే మనం నార్మల్గా అందాజు వేసుకున్నామంటే సో ఇలా వేసుకుంటారు ఇలా వేసుకుంటారు అట్లా పోతుందనమాట. ఊరికే మనం ఇలాగే గెర్రి గీసుకుని ఇలా వేసామంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా? సో దీనికి కూడా ముందే వేసుకుంటే వేసుకోండి, ఏమైనా కార్నర్ ఉంటే. సో ఇక్కడ ఉంది నాకు, ఇలాగ స్టిచ్ చేసేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇలాగా మూలలు అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. మనం ఇలాగ స్టిచ్చింగ్ వేసుకుంటాం కదా, సో ఈ పాయింట్ ఇక్కడికి నీడిల్ దింపాలనేది మనకు అర్థమవుతుంది అనమాట. అదే మనం అందాజుగా అంటే కొంచెం సొట్టబోతుంది అనమాట క్రాస్గా. ఓకేనా? సో ఇక్కడ ఎందుకు వదిలామంటే చూడండి ఇక్కడ ఇలాగ కరెక్ట్ స్టిచ్చింగ్కి మనకి సరిపోతుంది చూసారా ఎగ్జాక్ట్గా ఇలాగా. సో ఇలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి కొద్దిగా ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ క్రాస్ పీస్ని చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. సో ఫస్ట్ మనం ఇలా క్రాస్ పీస్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. బిగినర్స్ అయితే ఇలాగా, మీరు కొత్తగా స్టిచ్ చేస్తున్న వారైతే ఇలాగ స్టిచ్ చేసుకోండి, ఇలా మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గరికి వచ్చేసరికి నార్మల్గా చూడండి, నీడిల్ దించిన తర్వాత కట్ పెట్టుకోవాలి ఇలాగా. సో ఇప్పుడు ఇలా తిరిగేస్తాను. ఇక్కడ వచ్చి మనం మార్కింగ్ వేసుకున్నాం కదా అక్కడ దగ్గర చూడండి, అక్కడికి నీడిల్ ఇలా దించిన తర్వాత ఇలాగా దీన్ని స్ట్రైట్ పెట్టేసేయండి. అంటే ఫ్రిల్ పెట్టాలి, ఇట్లా ఫ్రిల్ పెట్టేది అవన్నీ ఏం చేయొద్దండి. మనము ఇలాగే స్ట్రైట్ పట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ లూజ్ వచ్చకుండా నార్మల్గా ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ సెంటర్ అని ఇలాగ మార్కింగ్ వేసుకోండి. నీడిల్ దించిన తర్వాత నీడిల్ దించి మనము ఇలాగ తిరుగుకోవాలి. ఇలా కొంచెం ఇలా కట్టు పెట్టండి తిరగడం కోసం. ఫ్రిల్ పెట్టద్దండి, నార్మల్గా స్టిచ్ చేసేయండి. ఇలా వచ్చిన తర్వాత ఇలాగ స్ట్రైట్గా ఇలా అనేసి స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ ఇప్పుడు దీన్ని ఇలాగా స్ట్రైట్ అనేసేయండి. స్ట్రైట్ అనేసి చూడండి, ఇలాగ స్ట్రైట్ అనేసి స్టిచ్ చేసుకోవాలి. ఓన్లీ ఇక్కడ మాత్రమే మనము జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. నీళ్ళు దించి జస్ట్ లైట్గా కట్ చేయండి, ఎక్కువ వేయద్దు. ఇలాగా ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. ఇలాగ స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ కార్నర్స్లో కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనము ఇదంతా ఇలాగ కట్స్ ఇచ్చుకోవాలి. ఈ కార్నర్ దగ్గర లేదు అంటే రివర్స్ ఇలా చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకొని సో ఇలా అన్ని కట్స్ ఇచ్చుకున్న తర్వాత సో కట్స్ చూడండి ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము పైపింగ్ థ్రెడ్ తీసుకోవాలి, చిన్నది, సో సన్నదన్నమాట ఇది. సో దీన్ని మనము ఇలా పెట్టేసి ఈ క్లాత్ని వచ్చేసి చూడండి, ఈ క్లాత్ని కిందికే వెళ్ళిపోవాలన్నమాట. ఓన్లీ పైపింగ్ని ఒకటే, థ్రెడ్ని ఒకటే ఇలాగా పట్టుకోవాలి. సో ఓకేనా, ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా ఫస్ట్లో కొంచెం థ్రెడ్ జరగకోకుండా రఫ్ చేసుకోండి, చూపిస్తా మనకి. ఓన్లీ దాన్ని ఇప్పుడు ఇది కిందికి ఇలా అన్న తర్వాత చూడండి, ఈ స్టిచ్ వచ్చేసి కిందికి అనేసేయండి స్టిచ్ని, ఓకేనా. సో ఇలాగా ఇప్పుడు దీన్ని ఓన్లీ పైపింగ్ థ్రెడ్డే ఉంటుందన్నమాట ఇప్పుడు మనకి, ఓకేనా. సో దాన్ని ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ రఫ్ చేయండి, థ్రెడ్ జరిగిపోకుండా. సో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఓన్లీ ఈ రెండింటి మధ్యలో పడేటట్టు చూసుకోండి స్టిచ్. సో ఇలాగా ఇలా పెట్టేసి ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. మధ్యలో పడేటట్టు చూసుకోండి, పైపింగ్ మధ్యలో స్టిచ్. సో ఇలాగా ఇలా క్లాత్ మధ్యలో పెట్టేసి ఈ గోల్డ్ కలర్ క్లాత్ మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టేసి ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. నీట్గా ఇలాగా. ఇప్పుడు ఇక్కడ వరకు స్టిచ్ చేసి ఆపేసేయండి.
ఓకేనా? ఇప్పుడు ఇలా తిప్పేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి మనము దీన్ని ఇలాగా చూడండి, ఇలాగా మనకి ఇలా వచ్చిన తర్వాత చూడండి ఈ రెండింటి మధ్యలో మనం ఇలాగ పెట్టేసి థ్రెడ్ని లాగకండి. సో ఇలాగా దీంట్లో పట్టేసుకోవాలి మనము. సో ఇలా పట్టుకొని ఈ రెండింటి మధ్యలో స్టిచ్ రావాలి. చూడండి చూడండి ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇలాగా. ఓకేనా? సో ఇక్కడ వరకు ఇలాగ సర్దుకోవాలి. సో ఇక్కడ కార్నర్ వరకు వచ్చిన తర్వాత తీసేయండి నీడిలు. ఇప్పుడు మనము మళ్ళీ ఇక్కడ సర్దుకుందాం. చూడండి ఇప్పుడు అర్థమవుతుంది చూడండి మీకు. ఇలా పెట్టిన ఈ క్లాత్ మనకి ఇలా కిందికి వెళ్ళిపోవాలి. చూడండి ఓన్లీ పైపింగ్ మీదనే మనము ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటాం చూడండి. ఓకేనా? సో ఇప్పుడు దీన్ని ఇలా కిందికి అనేసి ఇలాగా ఇక్కడి నుంచి స్టిచ్ చేసుకుందాం. ఇది తర్వాత చూసుకుందాం మనం. చూడండి ఇలాగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ వచ్చింది కదా, ఇక్కడ మనకి కార్నరు మీరు ఏం ఫ్రిల్ పెట్టలేదు, మనం నార్మల్గా స్ట్రైట్గా ఇలా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? నేను కెమెరా పెట్టానండి ఇక్కడ, కాదు ఫోన్ పెట్టానండి, షూట్ చేస్తున్నాను కాబట్టి మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ సెంటర్లోనే రావాలి స్టిచ్, చూడండి సెంటర్లో. ఓకేనా? ఇప్పుడు మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఓన్లీ ఇక్కడ మనం సెంటర్లో స్టిచ్ పడాలా, మనం థ్రెడ్ బాగా నీట్గా పట్టుకునే దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో ఇలాగా నీట్గా ఫినిషింగ్ వస్తుంది మనకి. ఇంకా మీరు మూలలు చూసుకోవాల్సిన అవసరం లేదు, ఏం లేదు, నార్మల్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ పోవడమే. అదే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఫస్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడే మనము చూడండి ఇలాగా కొంచెం స్లో అయినా పర్లేదు, మనం నిదానంగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. సో ఇప్పుడు మనకి ఇక్కడ కార్నర్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఇక్కడ కూడా మనం స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవడమే. ఇక్కడ మూలకు వచ్చిన తర్వాత ఇలా నింపేసి చూడండి ఇలాగా థ్రెడ్ వచ్చేటట్టు చూసుకోండి. నాకు ఇక్కడ ఫోను నేను మీకు వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు కొద్దిగా ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ పైపింగ్ థ్రెడ్ మీద స్టిచ్ పడుకోకుండా సో ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. అండి. మొత్తం కంటిన్యూగా ఇందాక ఎలా చూపించానో అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇందాకలాగే ఇక్కడ కార్నర్ వరకు వచ్చిన తర్వాత నిలిపేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ తీసి మరి దీన్ని ఇలా సెట్ చేయండి. చూడండి ఇలాగా మళ్ళీ దీన్ని ఇలా కార్నర్ ఇలా పెట్టేసి ఇలాగా మళ్ళీ దీన్ని ఇలాగా కొంచెం ఇక్కడ కొంచెం మనకి డిస్టర్బెన్స్ అవుతుంది. మీకు కరెక్ట్గా వచ్చిన తర్వాత అక్కడ రఫ్ చేసేసేయండి థ్రెడ్ కదలకోకుండా ఉండడం కోసం. ఓకే, సో చూడండి మనకి ఎంత నీట్గా వచ్చింది కదా. సో చూడండి ఇప్పుడు మీరు ఇంకొక స్టిచ్ తిరిగేసి హేమింగ్ అన్నా చేసుకోండి. మనకి హేమింగ్ కన్నా డైరెక్ట్ స్టిచ్చింగ్ అయితే బాగా గట్టిగా ఉంటుంది. సో ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు చూడండి చూసారా, సో చూసారా పాయింట్స్ ఎలా వచ్చాయి నీట్గా. సో ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టిచ్ వేసి చూపిస్తాను, ఓకేనా. సో ఇది మనకి ఇక్కడ బటన్ పెట్టుకునేటప్పుడు దీని లోపలికి ఇలా అనేసి స్టిచ్ చేసుకోవాలి అంతే. డోరీ పెట్టుకుంటే డోరీ, ఓకేనా. చూడండి సో ఇలాగే మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఇలాగే ఫ్రంట్ నెక్ కూడా చూపిస్తాను చూడండి. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much for watching. So front neck కూడా ఇలాగే చూపిస్తాను, సో చూడండి. సో మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం అర్థమవుతుంది. ఇలా ఒక బటన్ తీసుకోవాలి. సో తీసుకొని మనం ఇందులో ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ట్విస్ట్ చేసుకొని ఇలా మనం కాజాలకి ఉక్సులు వేసుకునే కాజాలు 4 లైన్స్ ఇలా నీడిల్కి తీసుకొని సో ఇలాగా చుట్టేసుకోవాలి. వచ్చేసేయండి. నెక్స్ట్ ఇలా నాటు వేసిన తర్వాత ఇది back side, blouse back side తీసి మనం రెండు ఇలాగ జాయిన్ చేసేసుకోవాలి.